తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు, మాజీ మంత్రి చెల్లెలు, మరొక మాజీ మంత్రికి మరదలు, మాజీ రాజ్యసభ సభ్యునికి అక్క అయినటువంటి ఎమ్మెల్సీ కవిత గారు సోమవారం నాడు శాసన మండలిలో అవమానకరమైన రీతిలో దుఃఖాన్ని మింగుకుంటూ గొడగొడ ఏడ్చుకుంటూ తనకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని చైర్మన్ని కోరింది. ఆయన అవకాశం ఇచ్చిండు. అప్పుడు 12 ఏళ్లుగా బీఆర్ఎస్లో తనపై జరిగిన కుట్రలు, రాష్ట్రంలో జరిగిన అవినీతిని బట్ట బయలు పెట్టిండ్రు. తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వలేదని, బీఆర్ఎస్కు నైతికత లేదని ఆరోపించిండ్రు. ఈ సందర్భంగా ఆమె కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆమె ఘాటైన విమర్శలు చేసింది. అందులో ఒక్కొక్క పాయింట్ వైజ్ చేసింది. మొదటి పాయింట్ అంటే ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరలేదని అన్నది. తెలంగాణ పోరాటకారులకు సరైన గుర్తింపు రాలేదని కవిత ఆవేదన వ్యక్తం చేసింది. తాను 8 సంవత్సరాలుగా స్వచ్ఛందంగా జాగృతి కార్యక్రమాలు నడిపిందని, కానీ అవి అడ్డుకున్నారని చెప్పింది. రాష్ట్రం ఏర్పడిన తక్కువ కాలంలోనే తమపై కుట్రలు చేశారని, తనను అణిచివేయడానికి కుట్రాతి కుట్రలు పన్నారని చెప్పేసి ఆమె ఆరోపించింది. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే పార్టీలో అంతరాయాలు ఎక్కువైనాయి అంటున్నది, అక్రమాలు కూడా ఎక్కువైనాయని చెప్తున్నది. బీఆర్ఎస్ అధికారం హయాంలో కొందరు కీలక వ్యక్తులు తనను లక్ష్యంగా చేసుకున్నారని చెప్పింది. పార్టీలో ప్రజాస్వామ్యం లేకపోవడం అని చెప్పింది. అంతర్గత సమావేశాల్లో ప్రశ్నలు చేస్తే దెబ్బలు తిన్నట్టు కూడా చెప్పింది. పార్టీ పేరు మార్పును వ్యతిరేకించింది అని కూడా చెప్పింది. ఢిల్లీ లిక్కర్ కేసుతో బీజేపీ కుట్రలు చేసిందని ఆరోపించింది. అంబేద్కర్ విగ్రహం నుంచి అమరవీరుల స్తూపం వరకు అవినీతి అక్రమాలు జరిగాయని నొక్కి వక్కానించి చెప్పింది. ఇక పార్టీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందని కూడా విమర్శించింది కవిత. ఇక ఆమె ఆవేదన చెందిన మూడో పాయింట్ ఏంటంటే ఆత్మగౌరవం, నైతికత సమస్యలు ఎక్కువగా బీఆర్ఎస్లో ఉన్నాయని చెప్తుంది. బీఆర్ఎస్లో నైతికత లేనే లేదని ఖరాఖండిగా చెప్పింది. తెలంగాణ ద్రోహులకు మద్దతు ఇవ్వడం తప్పనిసరిగా ఉందని కవిత ఎకసెక్కంగా చెప్పినట్టు మనకు కనబడుతుంది. పార్టీ తనకు ఎప్పుడూ మద్దతు ఇవ్వలేదని, ఆత్మగౌరవం కోసం పార్టీని వీడానని చెప్పింది. వ్యక్తిగతంగా సభ నుంచి వెళ్తున్నాను, కానీ శక్తిగా తిరిగి వస్తానని ధైర్యంగా ప్రకటించింది kalvakuntlakavitha గారు. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే నిజంగా కవిత గారి లోపల మార్పు వచ్చిందా లేదా అన్నది కూడా మనం కాసేపు పక్కన పెడితే ఆమె లోపల ఒక ధైర్యం అయితే ఉన్నది. కన్న తండ్రిని ఎదిరించింది, తోడబుట్టిన అన్నని ఎదిరించింది, భిక్ష పెట్టిన పార్టీ అవినీతి అని చెప్పేసి ప్రజలకు బాహటంగా చెప్పింది. సో ఇంత నిజంగా ధైర్యస్తురాలు కాబట్టి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉంది కవిత విషయంలో. ఒక సనాతన ధర్మంలో పుట్టిన ఒక స్త్రీ కన్నీరు పెట్టిందంటే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆమె ప్రసంగిస్తున్నంతసేపు ఏడుస్తూనే ఉంది. ప్రసంగం తర్వాత మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పునరాలోచన చేయాలని కవిత గారిని కోరిండు. కవిత అన్ని ఆలోచించానని, రాజీనామా వెంటనే ఆమోదించాలని పట్టుబట్టింది. ఈ ఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి రేపు ఏం జరగబోతుందో మనం ఎదురు చూద్దాం.